నమస్తే, welcome to V S ninety nine news. Yadadri Bhuvanagiri జిల్లా సంక్రాంతి సందర్భంగా భువనగిరి పట్టణంలోని జిల్లా స్థాయిలో నిర్వహించనున్న గ్రామీణ క్రీడల పోస్టర్ను ఆవిష్కరించిన యువజన సంఘాల సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ ఉద్యమ నాయకులు జిట్టా బాలకృష్ణారెడ్డి. మీడియాతో ఆయన మాట్లాడుతూ, జనవరి పన్నెండున జాతీయ యువజన దినోత్సవం సంక్రాంతి సందర్భంగా యువజన సంఘాల ఆధ్వర్యంలో జిట్టా రాధమ్మ ఫౌండేషన్ సహకారంతో మూడు రోజుల పాటు సంక్రాంతి సంబరాలను నిర్వహిస్తున్నామని, రకరకాల గ్రామీణ క్రీడలను వెలుగులోకి తీసుకురావడానికి రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తున్నామని, యువత మధ్య స్నేహభావం, సౌభ్రాతృత్వం ఏర్పడుతుందని, అందరినీ కలుపుకుని పోటీలను నిర్వహిస్తామని అన్నారు. మూడు రోజుల పాటు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఆటల పోటీలను నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను అందిస్తామని వారన్నారు.
వ్యాస రచన ఒకటి ఉంది. చర్చ ఓకేనా? యువజన నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, జనవరి పన్నెండు స్వామి వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవం పురస్కరించుకొని ప్రతిసారి కూడా గత ఇరవై ఇరవై ఐదు ఏళ్లుగా రాష్ట్ర స్థాయిలో మరి యువజన సంఘాల వ్యవస్థాపక అధ్యక్షునిగా, జాతీయ యువజన అవార్డు గ్రహీతగా ఎక్కడో ఒక దగ్గర ఏదో కార్యక్రమం అనేక రకాలుగా చేస్తూ వస్తున్నాం. ప్రధానంగా ఈసారి జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో మరి భువనగిరి యాదాద్రి భువనగిరి యువజన సంఘాల ఆధ్వర్యంలో మరి సోదరుడు శ్రీనివాసు, కరణు, పవను, శేఖరు, మిగిలినందరూ కూడా హమీదు వాళ్ళ నేతృత్వంలో మూడు రోజుల పాటు మరి సంక్రాంతి సంబరాలు, అట్లాగే గ్రామీణ క్రీడలు మరి భువనగిరి కళాశాల మైదానం మరి ఐదు గంటల నుండి రాత్రి పది గంటల దాకా నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఒక్కొక్క రోజు మరి ఒక్కొక్క ఈవెంట్తో పాటు ప్రతిరోజు మరి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాంటివి, తర్వాత పాత ఏదైతే చిర్రగోనే ఉందో అట్లాంటివన్నీ కూడా మీకు అందులో ఇవ్వడం, తొక్కుడు బిళ్ళ కావచ్చు, ముగ్గుల పోటీలు కావచ్చు, రకరకాల కాంపిటీషన్స్, ఆ ప్రైజ్ ఏదైతే చేస్తామో అవన్నీ కూడా మీకు ఆ పాంప్లెంట్లో స్పష్టంగా ఇవ్వడం జరిగింది. దీని ఉద్దేశం అందరికీ అంటే మరుగున పడినటువంటి ఈ ఆటలు పాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా వెలుగులో తేవడం. ఆ తర్వాత ప్రతిరోజు ఏడు గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా సినిమా పాటలు కాకుండా అంటే ఒక ఫోక్, తర్వాత సమాజాన్ని మరి ఈ రకంగా ఈరోజు డ్రగ్స్ కానీ లేకపోతే చెడు ప్రవర్తన కానీ ఇట్లాంటివి ఆ పాటలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ప్రజలను మోటివేట్ చేయడానికి ఆ రకమైన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతిరోజు సాయంత్రం పూట నిర్వహిస్తున్నాం. ఇది ప్యూర్లీ రాజకీయాలకు అతీతంగా యువజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమం. నా సహకారం మా అమ్మ మా జిట్టా రాధమ్మ ఫౌండేషన్ ద్వారా ప్రైజులు కావచ్చు, మిగిలిన కార్యక్రమం కావచ్చు, ఆర్గనైజేషన్కి సంబంధించిన అంటే అన్ని కూడా చేస్తున్నాం. తప్పకుండా మరి భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలకు, యువతకు కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దీని ద్వారా మరి యువత మధ్యన స్నేహభావము, సౌభ్రాతృత్వము, అందరి మధ్యన ఒక పరిచయాలు ఏర్పడి మరి ఒక్కొక్కరి దగ్గర ఏమంటారు ఇన్నోవేటివ్ గా ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ ఆలోచనలు కూడా ఇక్కడ పదవ తారీఖు లోపల ఉన్నా కూడా ఇంకే ఇట్లా ఎంత చేస్తే బాగుంటుంది, ఎంత బ్రహ్మాండంగా చేయగలుగుతామో చూస్తే ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా ఈ ప్రోగ్రామ్ ని నిర్వహిస్తున్నాం. మీ అందరి సహకారం ఉండాలని చెప్పి మీడియా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మేడం, ప్రైజెస్ ప్రైజ్లు ఏమన్నా?
అది ఉందా క్లియర్గా?
ప్రైజ్లు.